అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈనాడు మనం మరణం మరియు మృతుల తర్వాయి భాగాన్ని తెలుసుకుందాం. ఆత్మహత్య చేసుకునే వారికి నరకమే శాశ్వత నివాసం. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హెచ్చరించారు, ఎవరైనా కొండ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకుంటే అతను నరకాగ్నిలో కూడా అలాగే దూకుతూ శిక్ష పొందుతూ శాశ్వతంగా ఉంటాడు. ఎవరైనా విషం తిని లేదా త్రాగి ఆత్మహత్య చేసుకుంటే నరకాగ్నిలో కూడా అతను విషాన్ని మింగుతూ శిక్ష పొందుతూ అందులోనే శాశ్వతంగా ఉంటాడు. ఎవరైనా ఏదైనా ఆయుధంతో పొడుచుకొని ఆత్మహత్య చేసుకుంటే అతను నరకాగ్నిలో కూడా అదేవిధంగా ఆయుధంతో పొడుచుకొని శిక్ష పొందుతూ అందులోనే శాశ్వతంగా ఉంటాడు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. ఎవరి వద్దనైనా మరణ శాసనానికి వీలుగా తనకు సంబంధించిన విషయం ఉంటే దాన్ని తప్పక వ్రాసి ఉంచుకోవాలి. ఇబ్ను ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, ఏ ముస్లిం వద్దనైనా మరణ శాసనానికి వీలునామాకు సంబంధించిన విషయం ఏదైనా ఉంటే రెండు రాత్రులు గడవకముందే, అనగా వెంటనే ఆ శాసనాన్ని వ్రాసి ఉంచుకోవాలి. దీన్ని బుఖారీ మరియు ముస్లిం పేర్కొన్నారు. ఎవరు కూడా తన మరణ సమయాన తన పూర్తి సొమ్ము నుండి ఒకటి బై మూడు భాగం మూడింత ఒక వంతు కంటే ఎక్కువ దానం చేయమని శాసించకూడదు. అనగా ఒకటి బై మూడు భాగం కంటే ఎక్కువ భాగం దానం చేయమని వీలునామాలో వ్రాయకూడదు. ఇమ్రాన్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ఒక వ్యక్తి తన మరణ సమీపాన తన ఆరుగురు బానిసలకు విడుదల చేశాడు. వారు తప్ప అతని వద్ద వేరే ఆస్తి లేదు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఆరుగురిని పిలిచి వారి వారిని ఇద్దరిద్దరు చొప్పున మూడు భాగాలుగా చేశారు. తర్వాత వారి మధ్య పురావేశారు. అనగా అనేక వస్తువుల మధ్య కొన్ని వస్తువులను వేరు చేయడానికి ఉపయోగించే ఒక విధానం. అందు ఇద్దరిని విడుదల చేసి మిగతా నలుగురిని ఆ చనిపోయిన అతని ఆస్తిలోనే అతని వారసుల కోసం బానిసలుగా ఉంచారు. అతనిలా శాసనం అతనిలా నాశనం చేసినందుకు కోపం వ్యక్తం చేసి మందలించారు. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. మరణం తర్వాత మృతుని కన్నులు మూసివేయాలి. మృతుని వద్ద మంచి మాటలు ఇంకా సద్వచనాలే పలకాలి. షద్దాద్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించారు, మీరు మృతులను చూడటానికి వెళ్ళినప్పుడు ఆ మృతుల కన్నులు మూసివేయాలి. ఆత్మ పోకుండా చూస్తూ కన్నులు అలాగే తెరుచుకుని ఉంటాయి. మృతుల వద్ద సద్వచనాలే పలకండి. మృతుని బంధువులు ఏమైతే పలుకుతారో దానిపై దేవదూతలు ఆమీన్, ఓ అల్లా, ఈ ప్రార్థనా వచనాలను పూర్తి చేయుము అంటారు. దీన్ని అహ్మద్ మరియు ఇబ్ను మాజా, హసన్ పేర్కొన్నారు. ఎవరైనా ఎవరైనా ముస్లిం మరణించినట్లు తెలిస్తే ఈ క్రింది హదీసులో పేర్కొన్నట్లు పలకాలి. ఉమ్ము సలమా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హితవు చేశారు, ఏ ముస్లింకైనా బాధ లేదా కష్టం కలిగితే అతను అల్లాహ్ ఆదేశం ప్రకారం ఈ విధంగా పలకాలి, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. మేమందరము అల్లాహ్ దాసులం, చివరకు మేమందరం ఆయన సమక్షానికే పోవలసి ఉంది. ఓ అల్లాహ్, నా కష్టాల్లో నన్ను రక్షించుము. నా కష్టాలకు బదులుగా మంచి పరిస్థితి, మంచి మార్గం, మంచి అవకాశం, మంచి వస్తువు ప్రసాదించుము. ఇలా పలికితే అల్లాహ్ అతన్ని రక్షించి ఆ కష్టాలను ఆ కష్టాలకు బదులుగా అతి మంచి పరిస్థితి లేదా వస్తువు ప్రసాదిస్తాడు. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. మృతునిపై దుప్పటి లేదా వస్త్రం కప్పాలి. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణించిన తర్వాత ఆయనపై ఒక దుప్పటి కప్పబడింది. బుఖారీ, ముస్లిం. మృతుడు రుణగ్రస్తుడై ఉంటే అతని వారసులు వెంటనే అతని రుణం అప్పు తీర్చివేయాలి. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా బోధించారు, ఎవరైనా రుణగ్రస్తుడై మరణిస్తే అతని అప్పు తీరే వరకు అతని ఆత్మ స్వర్గంలో పోకుండా మధ్యలోనే వేలాడుతూ ఉంటుంది. దీన్ని అహ్మద్, ఇబ్ను మాజా, తిర్మిజీ పేర్కొన్నారు. మరణ వార్త ఇతరులకు తెలపటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సదాచారం. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, నజ్జాషి అన్న ఒక ముస్లిం మరణించగా అదే రోజున ప్రవక్త గారు ఇతరుల ఇతరులందరికీ ఆ వార్త తెలిపారు. తర్వాత వారందరినీ తన వెంట కొని ముసల్లా నమాజ్ ఆచరించే మైదానంలో వారిని వరుసగా నిలబెట్టి నమాజే janaza ఆచరించారు. ఈ నమాజ్ యందు నాలుగు సార్లు తక్బీర్ అల్లాహు అల్లాహు అక్బర్ అని పలికారు. బుఖారీ, ముస్లిం. మరణించే వ్యక్తి యొక్క మంచి గుణాలను వర్ణించాలి, కానీ అతని చెడులను బయట పెట్టరాదు.
ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఒక మరణించే వ్యక్తి యొక్క చెడులను బయటపెట్టడం జరిగింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు, మరణించిన వారి సద్గుణాలు తప్ప చెడులను బయటపెట్టరాదు. నసాయి, సహీ. ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిచ్చారు, మృతులను తిట్టకండి, ఎందుకంటే వారు చేసిన పనులకు ప్రతిఫలం వారు అనుభవించారు. నసాయి, బుఖారీ. దుఃఖాన్ని ఆపులో పెట్టకుండా గట్టిగా ఏడవటం, అరుస్తూ శోకాలు పెట్టడం, మాతం చేయటం, శోకగీతాలు పాడటం హరాం, నిషిద్ధం. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు, ముఖాన్ని కొట్టుకునేవారు, నెత్తి నోరు బాదుకునేవారు, సామాన్యంగా దుఃఖించే సమయంలో బట్టలు చింపుకునేవారు, అజ్ఞానకాలము నాటి అరుపులు అరిచేవారు మాకు చెందినవారు కాజాలరు, అనగా ఇస్లాం మతానికి చెందినవారు కాజాలరు, ముస్లింలు కాజాలరు. దీన్ని బుఖారీ మరియు ముస్లిం పేర్కొన్నారు. మృతుని సంబంధీకులు గట్టిగా ఏడ్చిన మృతుడు శిక్షించబడును. ఏ ఇంటిలో నౌహ అరుస్తూ శోకాలు పెట్టడం, మాతం చేయటం, శరీరాన్ని గాయపరుచుకొని బాధను వ్యక్తం చేయటం మొదలగు అలవాట్లుంటే ఆ ఇంటి వ్యక్తి తన ఇంటి వారిని వారించకుండా చనిపోతే ఆ ఇంటివారు అతనికై నౌహా మాతం చేస్తే ఆ మృతునికి కూడా శిక్ష పడుతుంది. ముగీరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హెచ్చరించారు, ఎవరైనా ఎవరి కొరకైనా నౌహా మాతములు చేస్తే ఆ చేసేవారితో పాటు ఆ మృతునికి కూడా శిక్ష ఇవ్వబడుతుంది. దీన్ని బుఖారీ, ముస్లిం పేర్కొన్నారు. ఎవరైనా చనిపోతూ తన కొరకు నౌహా మాతం చెయ్యాలని చెబితే ఆ పాపకార్యాల పాపం ఆ చేసేవారికి ఆ మృతునికి తగులుతుంది. ఇబ్నె ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హెచ్చరించారు, ఎవరైనా మృతుని గురించి నౌహా మాతంలు చేస్తే ఆ చేసేవారితో పాటు ఆ మృతునికి కూడా భయంకర శిక్ష ఇవ్వబడుతుంది. బుఖారీ, ముస్లిం.
ఎవరైనా మరణించినప్పుడు ఓర్పు వహిస్తే ప్రతిఫలంగా స్వర్గం లభిస్తుంది. దుఃఖం లేదా బాధ కలిగిన వెంటనే ఓర్పు వహించడం అత్యంత పుణ్యకార్యం. అబూ ఉమామా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారు, అల్లాహ్ తన దాసులకు ఇలా శుభ సందేశం ఇచ్చుతున్నాడు. ఓ ఆదం కుమారుడా, నీకు బాధ కలిగిన వెంటనే ఓర్పు వహించి నా వద్ద పుణ్యఫలాన్ని పుణ్యఫలాన్ని ఆశిస్తే నీకు తప్పక స్వర్గం ప్రసాదిస్తాను. దీన్ని ఇబ్ను మాజా హసన్ అంటే ఇబ్ను మాజా పేర్కొన్నారు. మృతదేహాన్ని చుంబించవచ్చు. మృతుని గురించి నిశ్శబ్దముగా కన్నీళ్లు కార్చినా పర్వాలేదు. అనస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త గారి కూతురి ఖనన సమయాన నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి చెంతనే ఉన్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధి వద్ద కూర్చున్నారు. ఆయన కళ్ళ నుండి కన్నీరు కార్చుండగా నేను చూశాను. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా తెలిపారు, అబూబకర్ రజియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మృతదేహాన్ని నుదుటిపై చుంబించారు. దీన్ని ఇబ్ను మాజా పేర్కొన్నారు. ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఇలా తెలిపారు, సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు గారు మరణించినప్పుడు ఆయన వద్దకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, అబూబకర్ గారు, ఉమర్ గారు చేరుకొని, అల్లాహ్ ప్రమాణం, నేను నా గదిలో నుండియే బయట అబూబకర్ మరియు ఉమర్ ఏడ్చుచుండగా వారి గొంతులను విడివిడిగా గుర్తుపట్టాను. దీన్ని అహ్మద్ పేర్కొన్నారు. మిత్రులారా, దీని తరువాయి భాగం ఇన్షాల్లా తర్వాత తెలుసుకుందాం. అల్లాహు తాలా మనందరినీ ఖురాన్ మరియు సున్నతుల ద్వారా, ఖురాన్ మరియు హదీసుల ద్వారా ఆచరిస్తూ జీవించే తీర్పు దినం నాడు సాఫల్యం పొందే భాగ్యాన్ని ప్రసాదించుగాక. దానికోసం మనం ధార్మిక విద్య నేర్చుకోవాలి, దాని ప్రకారమే ఆచరించాలి, దాన్ని ఇతరులకు అందజేయాలి. అల్లాహు తాలా మనందరికీ ఆ భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.